హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు వీడియోలో మటన్ దమ్ బిర్యానీ చేసేద్దాం. బాస్మతి రైస్తో చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసేద్దాం. బిర్యానీ అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఈ మటన్ దమ్ బిర్యానీ నచ్చేస్తుంది. చూడండి, పీస్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో, అలాగే పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పీస్కి మసాలాలన్నీ బాగా పట్టే విధంగా తయారు చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా బిర్యానీకి కావాల్సిన మసాలాలు చూపిస్తాను. 2 యాలకులు, 1 స్టార్ పువ్వు, 4 లవంగాలు, 1 బిర్యానీ ఆకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఇంచుల దాల్చిన చెక్క, అనాస పువ్వు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మటన్ పీసుల్లో వేసుకోవాలి. మటన్ అయితే 3/4 కేజీ తీసుకున్నానండి, అంటే 700 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. మటన్ని ఒకసారి శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజు ముక్కలుగా ఉంటే సరిపోతుందండి. సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజు టమాటాల తరుగు, ఒక మీడియం సైజు ఉల్లిని వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. గుప్పెడు పుదీనా తరుగు, గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకోవాలి. నిలువుగా మధ్యకు కట్ చేసిన 5-6 పచ్చిమిర్చిని వేసుకుని 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా పౌడర్ను వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు తినే రుచిని బట్టి కారాన్ని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి 1.5 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్మూత్గా కూడా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చు. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. 1 కప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగు పుల్లగా లేకుండా ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుందండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మటన్కి బాగా పట్టే విధంగా పీస్లను బాగా మసాజ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మటన్ని కలుపుకున్న తర్వాత 1-2 రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. టైం ఉంటే మటన్ని ఓవర్ నైట్ కానీ లేదా 8 అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. టైం లేకపోతే కనీసం 2 గంటల పాటు అయినా మటన్ని మ్యారినేట్ చేసుకోవాలి. నేనైతే 2 గంటల పాటు మ్యారినేట్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ గరం మసాలా, ఒక నిమ్మకాయ రసాన్ని వేసి మొత్తం కలిసే విధంగా కలిపి పక్కన ఉంచుకొని మ్యారినేట్ చేసుకోవాలి. మనం ముందుగా బిర్యానీకి వేసిన స్పైసెస్ అన్నింటినీ తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాలను యాడ్ చేసుకుని బాస్మతి రైస్ని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఆ రైస్లో మనం ముందుగా తీసుకున్న స్పైసెస్ అన్నింటినీ వేసుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాలను వేసి 1 టేబుల్ స్పూన్ నూనె, రుచికి తగ్గట్టు ఉప్పు, ఒక నిమ్మకాయ రసాన్ని వేసుకొని గరిటతో ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
మందంగా ఉన్న ఒక కుక్కర్ గిన్నెను తీసుకొని అందులో 3-4 టేబుల్ స్పూన్ల నూనెను తీసుకోవాలి. మీరు కావాలంటే సగం నూనె సగం నెయ్యి కూడా తీసుకోవచ్చు. నేనైతే అచ్చంగా నూనెతో చేస్తున్నాను. సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ తయారు చేయడం కోసం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. బ్రౌన్ ఆనియన్స్ని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కడాయిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని 2 గంటల పాటు మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసుకొని హై ఫ్లేమ్లో గరిటెతో కలుపుతూ మటన్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మటన్ నుంచి వాటర్ రిలీజ్ అయిన తర్వాత కుక్కర్ మూతతో క్లోజ్ చేసుకుని మటన్ పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ 90% ఉడికితే సరిపోతుందండి. నేనైతే 4 విజిల్ పెడుతున్నాను. మీ కుక్కర్ని బట్టి విజిల్ని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. బాస్మతి రైస్ని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, రైస్ అయితే 80 to 70% ఉడికిపోయింది. చేతితో ఈ విధంగా నలిపి చూస్తే తెలుస్తుందండి. 70 to 80% ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన రైస్ని జాలిగరిటతో వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్ళు లేకుండా రైస్ని మాత్రం తీసుకొని పూర్తిగా ఉడికి విజిల్ మొత్తం పోయిన మటన్ని స్ప్రెడ్ చేసుకుని మనం ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. మటన్ గ్రేవీని కొద్దిగా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. రైస్ని ఒక లేయర్గా స్ప్రెడ్ చేసుకొని పైన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, గోరువెచ్చటి నీటిలో నానబెట్టిన కుంకుమ పువ్వు, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు. మిగిలిన మటన్ కర్రీని వేసుకుని ఇదే విధంగా రైస్తో కోట్ చేసుకుని పైన ఇంకో లేయర్గా ఫుడ్ కలర్ వాటర్, అలాగే కొత్తిమీర, పుదీనా తరుగు, బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని అరకప్పు మనం ముందుగా రైస్ ఉడికించిన వాటర్ని వేసుకోవాలి. రైస్ కంప్లీట్గా ఉడకడం కోసం. గాలిపోకుండా మూతతో క్లోజ్ చేసి పైన ఏదైనా బరువును ఉంచి దమ్ పెట్టుకోవాలి. నేనైతే 20 మినిట్స్ సిమ్లో దమ్ పెడుతున్నాను. మీరు ఉడికించిన రైస్ని బట్టి, మీరు తీసుకున్న మటన్ని బట్టి టైంని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. 20 మినిట్స్ తర్వాత చూపిస్తాను. 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. గుమగుమలు స్మెల్ వస్తున్నాయి చూడండి. సేమ్ హోటల్ స్టైల్లో లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ దమ్ బిర్యానీకి కర్రీ అస్సలు అవసరం లేదండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది.
మటన్ దమ్ బిర్యానీతో పాటు లెమన్, సన్నగా కట్ చేసిన ఆనియన్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి మటన్ దమ్ బిర్యానీని ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.